చెప్పేసి సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పిలుపునియడం జరిగింది. రాష్ట్ర నాలుమూలల నుంచి కూడా గీత కార్మికులు అధిక సంఖ్యలో వచ్చి సూర్యాపేటలో జరిగే రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సూర్యాపేట జిల్లాలో కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాలుగవ మహాసభలు భారీ ఎత్తున జరుగుతున్నది. ఈ 28 భారీ ఎత్తున కొత్త బస్టాండ్ నుండి మన ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు కూడా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుండి కానీ, ప్రతి మండలాలు కానీ, జిల్లాల నుండి కానీ, రాష్ట్రాల నుండి కూడా, అన్ని కేంద్రాల నుండి కూడా ఎక్కువ భారీ ఎత్తున గీతా కార్మికులు మోకు ముస్తాలతోటి ఇంటికో మనిషి ఊరికో బండి లెక్క అత్యధికంగా తరలి రావాలని కోరుతున్నాము. ఎందుకంటే గీత కార్మికుల సమస్యలు చాలా తీవ్రమైన ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టి పెట్టుకోవాల్సి మన ఎక్స్రేస్ కానీ పెండింగ్లు ఉన్నవన్నీ కూడా దృష్టి పెట్టుకొని మనం అందరం కూడా భారీ ఎత్తున బహిరంగ సభ సక్సెస్ చేయాలని కోరుతున్నాము.
కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు సూర్యాపేట పట్టణంలో బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. ఈ నెల నవంబర్ 28 నాడు భారీ ప్రదర్శన ఉన్నది. 25,000 మందితోటి కొత్త బస్టాండ్ నుంచి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వరకు భారీ ప్రదర్శన ఉన్నది. దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. రాష్ట్ర నాలుగు మూలల నుంచి సుమారుగా 25,000 మంది, 30,000 మంది గీత కార్మికులు పాల్గొంటున్నారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ జయప్రదం చేయటం కోసం ప్రతి ఒక్క గీత కార్మికుడు కదిలి ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. 29వ తారీఖు నాడు రాష్ట్రం నుంచి వచ్చే నాలుగు మూలల నుంచి వచ్చే సుమారుగా 1000 మంది ప్రతినిధులతోటి ఆ అంతటి విజయ్ ఫంక్షన్ హాల్లో ప్రతినిధుల సభ 29, 30 తారీఖు నాడు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్లుగీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద, చేసిన పోరాటాల మీద ఈ 1000 మంది చర్చించి భవిష్యత్తులో గీత కార్మికుల కోసం, హక్కుల కోసం ఏ విధంగా పోరాడాలని చెప్పే ఒక నిర్ణయం ఉంటుంది. నూతన కమిటీ కూడా ఉంటుంది. కాబట్టి ఈ అన్నింటినీ కూడా అందరు జయప్రదం చేయాలని, ఈ సభకు అందరూ కూడా సహకరించాలని, అన్ని విధాలా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.